కత్తెర గుర్తుకు ఓటు వేసి తనను భారీ మెజార్టీతో గెలిపించాలని సిద్దిపేట జిల్లా రామక్కపేట గ్రామ సర్పంచ్ అభ్యర్థి పూస దశరథం ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. గ్రామంలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. కత్తెర గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీ అందజేయాలని కోరారు. ఇంటింటి ప్రచారంలో భాగంగా ఏ ఇంటికి వెళ్లినా తనకు మంచి స్పందన లభిస్తుందన్నారు. తనను గెలిపిస్తే గ్రామాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసి రాష్ట్రంలోనే ఆదర్శ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుతానని హామీ ఇచ్చారు.
పంచాయతీ జరిగే ఎన్నికలలో నా పేరు పూస దశరథం. నాకు ఈ ఎన్నికల్లో రెండో సీరియల్ నెంబర్ అయినటువంటి కత్తెర గుర్తు రావడం జరిగింది. ఈ కత్తెర గుర్తుకు గ్రామస్తులందరినీ నేను మనస్ఫూర్తిగా కోరుకునేది ఏంటంటే, నాకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతోటి నన్ను గెలిపించిన తదుపరి రామక్కపేట ప్రతి ఊరిని ఆదర్శ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దాలనే తపనతోటే ఈ ఎన్నికల్లో పోటీ చేయడం జరుగుతున్నది. యువకులందరి సహకారం తీసుకొని, గ్రామస్తుల సహకారం తీసుకొని, రోడ్లు కానీ, మోర్లు కానీ, విద్యుత్తు కానీ, నీటి సమస్యలు కానీ, ఎలాంటి సమస్యలు ఉన్నా వీటన్నిటిని అందరి సహాయ సహకారాలు తీసుకొని ఎట్టి పరిస్థితుల రామక్కపేటని సంవత్సరం లోపల ఆదర్శ గ్రామ పంచాయతీ చేయాలనే దృఢ సంకల్పంతో ఈ ఎన్నికల్లో పోటీ చేయడం జరుగుతుంది. నేను ఇంటింటి ప్రచారంలో భాగంగా నాకు గ్రామస్తులందరూ సహకారం చేస్తుంటూ ప్రతి ఒక్కరూ నీకు సహాయం చేస్తాము, ఈసారి నువ్వు ఖచ్చితంగా గెలిచి గ్రామాన్ని అభివృద్ధి చేయాలని వాళ్ళు కూడా ప్రజలందరూ నాకు మద్దతు తెలియజేస్తున్నారు. కాబట్టి వారి మద్దతును, వారి నమ్మకాన్ని ఎప్పుడు కూడా నేను వమ్ము కానీయను. మా గ్రామస్తులు, గ్రామంలో ఉన్నటువంటి యువకుల సహాయ సహకారాలు తీసుకొని ఎట్టి పరిస్థితుల రామక్కపేటని ప్రతి కులస్తుల సహకారం తీసుకొని రామక్కపేట అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తానని గ్రామస్తులందరికీ నాకు మరోసారి కత్తెర గుర్తుకు ఓటేసి నన్ను అత్యధిక మెజార్టీతోటి గెలిపించాలని ప్రార్థిస్తున్నాను.